హైకోర్టు ఆదేశాలతో మూసివేసిన పాఠశాలను తిరిగి తెరిపించాలంటూ విద్యార్థులు, తల్లిదండ్రులు ఆందోళనకు దిగారు. కరీంనగర్ జిల్లా హుజురాబాద్లోని విశ్వప్రగతి విద్యాలయం పాఠశాలను మూసివేయాలని ఇటీవల హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఎలాంటి తరగతులు నిర్వహించకుండా ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. అర్ధంతరంగా పాఠశాల మూసివేయడం ద్వారా తమ పిల్లల చదువులకు ఆటంకం కలుగుతుందని, విద్యా సంవత్సరం పూర్తయ్యే వరకు ఎలాంటి చర్యలు తీసుకోవద్దని తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్నారు.
అకాడమిక్ ఇయరే క్లోజ్ అంటే ముందు క్లోజ్ చేయకుండా ఇన్ని డేస్ నడిచిన తర్వాత, ఇన్ని డేస్ పర్మిషన్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఈ స్కూల్ని క్లోజ్ చేయడానికి కారణం ఏంటో మాకు అర్థం కావట్లేదు. ఎంఈఓ గారికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీరు ఏదైనా అంటే యాక్షన్ తీసుకునేటప్పుడు ఇంతకు ముందే తీసుకునేది ఉండే, బట్ ఇప్పుడు ఈ మధ్యలో ఇంత స్కూల్ నడిచిన తర్వాత క్లోజ్ చేయడం మాకు అర్థం కావట్లేదు. మా పిల్లలకు మీరు న్యాయం చేయాలి. మా పిల్లలు ఈ స్కూల్లో టీచర్స్కి చాలా అడిక్ట్ అయిపోయినరు. వాళ్ళు పిల్లలు ఎట్లా అంటే టీచర్స్ పిల్లల్ని వాళ్ళ పిల్లల్లాగా చూసుకున్నారు కాబట్టి మా పిల్లలకు అదే స్కూల్ కావాలి. మా పిల్లలకు మేము టీసీ తీసుకోము. మా పిల్లలకి ఇంత అకాడమిక్ ఇయర్ కంప్లీట్ అయిన తర్వాతనే మీరు ఏదైనా యాక్షన్ తీసుకోండి. దయచేసి మా పిల్లలకు న్యాయం చేయండి. We want justice.